Sripada శ్రీవల్లభులు ఈ కలియుగంలో ప్రథమ దత్తావతారంగా మనం చెప్పుకుంటాం కదండి. ఆ తర్వాత వచ్చినవన్నీ ఇంకా దత్తావతారాలు ఎన్నో ఉన్నాయి చెప్తారు. ఈ ప్రథమ దత్తావతారం పిఠాపురంలో వారి జన్మ తీసుకుని అది ఎందుకు ఆ విధంగా ముందుకు తీసుకుని వెళ్ళి అక్కడ అంతర్ధానం చేశారు అంటే దానికి ఏదన్నా ఒక లింక్ ఉందండి?
ఆ లింక్ ఉందంటే ఆయన జీవన విధానానికి ముఖ్యంగా ఆయన నోటితో ఆయన రెండు మాటలు చెప్తారు. ఒకసారి బాపనారీలు ఏం చెప్తారంటే, కూతురిని ఒక సంవత్సరం వయసు నిండాక వారి కూతురు ఇంట్లో మొదటి జన్మదినం అవుతుంది. ఆయన మొదటి జన్మదినం అయినప్పుడు అది బాపనారిలో ఇల్లు కాబట్టి ఆయన పాదాలు చూస్తారు. ఆయన చూసి dattatreya అని తెలుసుకుంటారు. తెలిసిన బాగా ఆయన కాగలించుకున్న ఆయన dattatreya స్వరూపాన్ని మా ఇంటి జన్మించావు అని చెప్పంటే అప్పుడు ఆయన చెప్తారు, తాత నేను నీ ఇంటికి భిక్ష కోసం వచ్చాను, నీ కుమార్తె నా తల్లి సుమతి నా కాళ్ళకి నమస్కరించింది, కొడుకు కాళ్ళకి నమస్కరిస్తే నా ఆయుష్ పడిపోతుంది అని అర్ధాయుష్కుని అయ్యాను నేను. నీ దగ్గరకు వచ్చి నీ కూతురు అడిగింది, నాన్న స్వామిలా అన్నాడు, ఇందులో ఎంత నిజం ఉందని. అని నువ్వేం చెప్పావు? ఓ ఎతికి నమస్కరించడంలో తప్పు లేదన్నావు. కాబట్టి నీ మాట పొల్లు కాకూడదు, నా మాట పొల్లు కాకూడదు. కాబట్టి నేను 26 సంవత్సరాలు, నేను 30 సంవత్సరాలు బతికినప్పుడు 16 సంవత్సరాలు ఇక్కడ ఉండి మిగిలిన సంవత్సరాల్లో నేను దేశాటనకి వెళ్ళాలి. ఎందుకంటే ఎంతోమంది ముముక్షులు వాళ్ళు వీళ్ళు నాకు ఎదురు చూస్తుంటారు. నేను ఆ దేశాలన్నీ తిరిగి అన్నీ చూసి వాళ్ళందరికీ తగిన సలహాలు ఇచ్చి నేను నా జీవితాన్ని నేను చేసుకోవాలి. నేను 30 సంవత్సరాల వరకే ఉంటాను, అంతకుమించి ఉండను. తర్వాత నృసింహ సరస్వతిగా వెళ్తాను, తర్వాత స్వామి సమర్థగా వెళ్తాను. స్వామి సమర్థ కింద వెళ్తే వటవృక్షంలో శ్రీపాదుని వారి యొక్క ప్రాణాన్ని అందులో పెట్టి శ్రీశైలంలో నేను అంతర్హితం అయిపోతానని చెప్తారు. అది వారి యొక్క అంత తక్కువ అంతర్ధానం కారణం ఏంటంటే అది ఆయన నిర్ణయించుకున్నదే. ఎందుకంటే శ్రీపాద శ్రీవల్లభుడు అంతర్ధానం అవుతున్నప్పుడు శిష్యులు అడుగుతారు, నీ చాలా తక్కువ వయసు కదా స్వామి, ఎందుకు ఇంత అంతర్ధానం అయిపోతున్నావు అంటే, నేను ఇక్కడికి వచ్చిన పని అయిపోయింది, ఇంక ఉండి ప్రయోజనం ఏంటంటారు.
మీరందరూ నా శిష్యులు, శిష్యుల్ని గురువుడు వదిలిపెట్టు. నీకు రాబోయే స్వామి సమర్థ అవతారంలో మిమ్మల్ని అందరినీ నేను ఏ రకంగా చేయాలో అన్ని రకాలుగా చేస్తాను, తిరిగి మమ్మల్ని శిష్యుల కింద తెచ్చుకుంటాను.
హ్మ్. హ్మ్.
కానీ ఇక వచ్చిన పని అయిపోయింది కాబట్టి నా అంతర్ధానం అయిపోతున్నాను అని చెప్పి స్వామి వెళ్ళిపోతారు.
హ్మ్. ఈ అవతారం తీసుకున్నప్పుడు ఇక్కడ పని అయిపోయింది అంటే తర్వాత మళ్ళా నృసింహ అవతారం తీసుకోవాల్సిన అవసరం ఏం పడుతుంది గురుగారు?
నృసింహ సరస్వతి అవతారం ఎందుకు తీసుకున్నారంటే ఆయన దీనిలో రెండు విధానాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు భగవంతుడికి ఏంటంటే జరగబోయే విషయాలన్నీ ముందే తెలుస్తాయి.
హ్మ్.
జరగబోయే విషయాలన్నీ ముందు మన దేశం ఏంటంటే మనం ఉండలేము అసలు భూమి మీద.
హ్మ్.
అది భగవంతుడికి తెలుస్తుంది, ఎవరికి తెలియదు.
ఆ!
ఎందుకంటే ఆయన పిఠాపురంలో ఉన్నప్పుడు ఇందాక మీకు చెప్పిన బాపనార్ల వారికి నృసింహ సరస్వతి కింద నేను వస్తానని చెప్పారు.
హ్మ్.
ఆయన కురూపురంలో ఉన్నప్పుడు శివశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు.
హ్మ్. హ్మ్.
ఆయనకి ఒక కుమారుడు ఉండేవాడు.
హ్మ్.
అతను సుంఠ. అతనికి బ్రాహ్మణ కుమారుడైనా కానీ ఈవేళ పొద్దున్న చెబితే పాఠం సాయంత్రం మర్చిపోతాడు, ఏం లాభం లేదు.
ఆ! హ్మ్.
ఊళ్ళో వాళ్ళందరూ కూడా అతన్ని.
హ్మ్.
కానీ ఈ మహానుభావుడు ఏం చేసేవాడంటే డైలీ వెళ్ళి శ్రీపాద శ్రీవల్లభుడికి నమస్కారం పెట్టుకుని ఒకసారి అడిగాడు, స్వామి నా కొడుకు సుంఠ, నువ్వు మహానుభావుడివి, వాడికి ఏదైనా కొంచెం చేయి స్వామి.
హ్మ్. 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 హ్మ్.
సహజం కదా, మన పైవాడిని మనం ఎలా అడుగుతాము, అలాగే ఆయన అడిగాడు.
అవునండి. అవును.
ఆయన నవ్వి ఏమన్నాడంటే, నీ మరణానంతరమే వీడు విజ్ఞానవంతుడు అవుతాడు, అది దైవ రహస్యం, ఎవరికి చెప్పకంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్పకని ఎప్పుడైతే అన్నాడో ఇంకెవరికి చెప్పడానికి లేదు కదా.
ఆ!
నేను వాళ్ళ పూర్వకాలం వాళ్ళు మన వంటి వాళ్ళే కాదు, వాళ్ళ యొక్క ప్రిన్సిపల్స్ అన్ని డిఫరెంట్గా ఉంటాయి.
అవును. హ్మ్. అవునండి.
చెప్పకూడదు, గురువుగారు చెప్పకూడదు అని నేను చెప్పలేదు ఏం కాను.
హ్మ్.
ఇంకా దాంతో మనోవ్యధ పొంది ఆయన మరణించాడు.
హ్మ్. హ్మ్.
మరణించాక ఇంకా ఆవిడేదో ఇళ్లలో పని చేసుకుని అక్కడ కురూపంలో బతికేది.
హ్మ్. హ్మ్.
పువ్వులు అమ్మించోడు కట్టెలమ్మడం అంటారు చూసారా, ఎందుకని చెప్పి ఆ కురూపురం దాటి ఈ వల్లభాపురం వచ్చేసింది.
ఉండలేరు కదా! కట్టలేము. అవును. హ్మ్.
అక్కడ ఈయన రోజు ఉండేవారు.
హ్మ్.
ఇక ఎప్పుడైతే శివశర్మ వెళ్ళిపోయాడో శ్రీపాద శ్రీవల్లభుడికి ఈ ఫ్యామిలీకి ఉండే కనెక్షన్ కట్ అయిపోయింది.
హ్మ్. కట్టలేదు. హ్మ్.
ఈయన శివశర్మ గారు రోజు వెళ్ళి ఆయన దర్శనం చేసేవాడు కాబట్టి ఏమో ఎలా ఉన్నావు బాగున్నావు అని అడిగేవాడు.
అవును. హ్మ్.
అయ్యా నమస్కారం అని కాళ్ళ దండం పెట్టుకు వచ్చేవాడు.
హ్మ్.
ఇక్కడ అది నడిచేది.
అవును.
ఏదో మాట వరుసని భార్య పిల్ల బాగున్నారని అడిగేవాడు, బాగానే ఉన్నారు స్వామి అని అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పరిస్థితి ఏమిటి, ఎవరు వెళ్ళేవాళ్ళు లేడు, కలిసేవాళ్ళు లేడు.
కనెక్షన్. అవును.
కాబట్టి ఇతను సుంఠ, ఊళ్ళో వాళ్ళందరూ కుర్రాడినేమో నానా మాటలు అంటున్నారు.
హ్మ్. హ్మ్.
అందుకని అతను ఏం చేశాడు, వెళ్ళి ఇంకా చచ్చిపోతే మంచిది అనుకున్న కృష్ణంలో పడి, ఇంకా నువ్వు పోతే నేను ఎందుకు ఆయన నీ వెనకాల వస్తా అని చెప్పని వాళ్ళు వెనకాల ఆయన వెనకాల తల్లి కొడుకు పరిగెడుతుంటే ఏదో స్వామివారు చూసి ఆ రవిదాసుని పిలిచి వాళ్ళని పిలుచుకురా అంటాడు.
హ్మ్. హ్మ్. సరే. మరి హ్మ్. హ్మ్. హ్మ్.
వస్తారు. వచ్చాక ఏంటయ్యా అంటే ఆవిడ బాధలు చెప్పుకుంటూ ఒక్కసారి స్వామికి అరే శివశర్మ భార్య కదా అని గుర్తుకొస్తుంది.
హ్మ్. హ్మ్. గుర్తు. హ్మ్.
గుర్తుకొచ్చి స్వామికి ఆయన సర్వాంతర్యామి కదా, అతను నేను చెప్పాను కదా నువ్వు పోతే నువ్వు కొడుకు విజ్ఞానవంతుడు అవుతాడని, వీళ్ళు రారా అని చెప్పి తెలివి శక్తిపాతం చేస్తే వాడు చాలా విజ్ఞానవంతుడు అవుతాడు.
హ్మ్. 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 హ్మ్.
విజ్ఞానవంతుడు అయిన తర్వాత ఈవిడ తన బాధలు చెప్పుకుంటుంది. ఇప్పుడు ఎప్పుడైతే కొంత ఇంటిమసీ ఏర్పడిందో సహజంగా కష్టాలు చెప్పుకుంటారు కదా.
అవును. అవును. అవును.
అయ్యా ఇలాంటి కష్టాలు ఇలాంటి కష్టాలు అని చెప్తే, అమ్మ నువ్వు కష్టాలు పడకు, అదిగో అక్కడ కృష్ణానది ఉంది, అక్కడ నువ్వు శివుడికి రోజు పూజ చేసుకో అంటే, అయ్యా అక్కడ శివలింగమే లేదు కదా అంటే, ఆయన వెళ్ళి భాస్కర బండ అనే చోట శివలింగాన్ని సృష్టిస్తారు.
హ్మ్. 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 హ్మ్.
సృష్టిస్తే అక్కడ ఆవిడ రోజు పూజ చేసుకుంటారు.
హ్మ్.
నువ్వు రోజు ప్రదోష వేళల్లో వెళ్ళి అక్కడ పూజ చేసుకోమ్మా, నీకంత మంచి అవుతుంది, అసలు నీకు ఏం కావాలని పూజ చేద్దాం అనుకుంటున్నావు అంటే అంటారు, నాకు మంచి నీలాంటి కుమారుడు కలగాలని కోరికగా ఉంది స్వామి, నా కొడుకు పుట్టాడు, వాడు సుంఠ, వాడు పెద్దవాడు అయిపోయాడు, కాబట్టి నాకు ఆ సరదా తీరలేదు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మనం చాలామంది చూడండి, పొద్దున్నే జాబ్కి వెళ్ళిపోతుంటారు, మన వాళ్ళని చూసి హ్యాపీగా ఫీల్ అవుతుంటారు.
హ్మ్. అవును. అవును.
ఏమన్నా అంటే, ఒరే నీ చిన్నతనాన్ని చూడలేదు కదరా, నేను ఇప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, నీ చిన్నతనాన్ని, I'm recollecting your memories అంటారు.
ఆ! అవును.
అర్థమైంది?
అవును.
అలాగా ఎప్పుడైతే ఆ విషయం వచ్చిందో ఆవిడ చెప్తుంది స్వామివారికి, నాలాంటి కుమారుడు నీగలుగుతాం, నేనే కుమారుడిని పుట్టాలి కదా అంటాడు.
హ్మ్. హ్మ్.
ఆ మాట నిజం చేసి స్వామి అంటాడు.
హ్మ్.
ఇప్పుడు భక్తులు ఏం చేస్తారంటే, భగవంతుడు మాట చెప్పాడంటే ఎలా ఇరికించాలని చూస్తాడు,
పట్టుకుని పట్టుకుని లోపల ఇరికిస్తాడు బాగా.
భగవంతుడిని ఎలా ఇరికించాలని చూస్తాడు.
హ్మ్.
నీలా నాలాంటి కుమారుడు కావాలి నేనే పుట్టాలి కానీ అంటే, మంచివాడిని ఈ స్వామి అనలేదు, ఆవిడ నువ్వే పుట్టు స్వామి అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఏమంటాడు, సరే అమ్మ నేనే నీ కుమారుడు పుడతానంటే అమ్మ నిజం చేసి స్వామి అంటాడు.
హ్మ్. హ్మ్.
సరే వార్ధక్యం కింద ఆవిడ వెళ్తుంది.
హ్మ్.
అసలు యాక్చువల్గా అతని పేరు, కుర్రాడి పేరు ఆంజనేయ శర్మ.
హ్మ్.
ఆ పేరు నాకు విట్లబాబా గారు చెప్పారు.
హ్మ్.
అందుకితం బ్రాహ్మణ కుమారుడు బ్రాహ్మణ కుమారుడు చాలా చోట్ల వచ్చింది.
చదువు
కుర్రాడి పేరు ఆంజనేయ శర్మని, అతను అంజి అని పిలిచేవారని.
హ్మ్. హ్మ్.
తర్వాత కాలంలో అతను శ్రీపాదుడికి యొక్క ప్రాచుర్యాన్ని చాలా గొప్పగా చేస్తాడు.
హ్మ్.
గురు పూజలు అవన్నీ చేసి ఆ ఏరియా అంతా, ఈ పంచదేవ పహాడ్ ఏరియా అంతా కూడా శ్రీపాదుని బాగా పాపులర్ చేస్తాడు.
హ్మ్. హ్మ్.
పాపులర్ అని అవ్వలేదని కాదు, భగవంతుడు ఇప్పుడు తనంతట తను అవ్వడు, వేరేవాడిని ఆ కార్యక్రమానికి పురమాయిస్తాడు.
హ్మ్. అవునండి. హ్మ్.
ఇప్పుడు మనం దత్తాత్రేయుడు పుస్తకాలు రాస్తున్నామంటే దాని అర్థం స్వామి రాసుకోలేడేనా కాదు, అది మన చేత పని చేయించి దానికి ఆయన వెనకాల ఉంటారన్నమాట.
ఆ! ఆ! హ్మ్. అవును.
అది.